నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో 2024 సంవత్సరం చాముండి టీవీ నూతన క్యాలెండర్ను స్థానిక వైసీపీ నాయకులు, cooperative bank chairman Kondlapudi Srinivasulu Reddy ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని 6వ సంవత్సరంలో అడుగుపెడుతున్న చాముండి టీవీ యాజమాన్యంకి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే గత 4 సంవత్సరాలుగా నూతన క్యాలెండర్ను ఆవిష్కరించి 5వ సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించడంపై చాముండి టీవీ ఫౌండర్ జోరోపల్లి ఫణీంద్రారెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నా పేరు కొండలపూడి శ్రీనివాసులు రెడ్డి. నేను పిఎస్సిఎస్ నిడుముసలి సొసైటీ అధ్యక్షుడిని, నిడుముసలి YSRCP నాయకుడిని. మేము చాముండి టీవీ పెట్టి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు దిగ్విజయంగా నడుస్తున్నందున వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ టీవీ ఇంకా మరింత ఎదగాలని కోరుకుంటూ అందరికంటే ముందు వార్తలు చూపిస్తూ అందరిని మన్ననలు పొందాలని చాముండి దేవిని కోరుకుంటూ.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో 2024 సంవత్సరం చాముండి టీవీ నూతన క్యాలెండర్ను స్థానిక వైసీపీ నాయకులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని 6వ సంవత్సరంలో అడుగుపెడుతున్న చాముండి టీవీ యాజమాన్యంకి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే గత 4 సంవత్సరాలుగా నూతన క్యాలెండర్ను ఆవిష్కరించి 5వ సంవత్సరం క్యాలెండర్ని ఆవిష్కరించడంపై చాముండి టీవీ ఫౌండర్ జోరపల్లి ఫణీంద్రారెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులు పాల్గొన్నారు.
చాముండి టీవీ 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని 6వ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా, తర్వాత క్యాలెండర్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరం వేయించుతున్న శుభ సందర్భంగా చాముండి టీవీ ప్రేక్షకులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత ఈ చాముండి టీవీ ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడ లేని విధంగా అప్డేటు ఎప్పటికప్పుడు LIVE అప్డేట్స్ ఇవ్వడం, అన్నిటిలో మండలంలో ఎక్కడ ఏదున్నా కూడా మెయిన్ చాముండి టీవీ దాంట్లో ఉంటుంది. అదేవిధంగా చాముండి టీవీ అంటే ఉన్నవి ఉన్నట్టు ప్రచారం చేయడంలో ముందంజలో ఉంటుంది చాముండి టీవీ. అంటే దానివల్ల మంచి జరగదు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇది ఒకటి ఏంటంటే చాముండి టీవీ LIVE ఇచ్చేస్తుంది కాబట్టి ఏది దాంట్లో దాపరికం ఏం లేకుండా వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇదే విధంగా చాముండి టీవీ ఇంకా కూడా అన్నిటిలో ముందుగా ఉండి ఎక్కడికక్కడికి నిజాలు నిర్భయంగా బయట పెడుతూ ముందుకు పోవాలని కోరుకుంటూ చాముండి టీవీ ప్రేక్షకులకి నమస్కారాలు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో 2024 సంవత్సరం చాముండి టీవీ నూతన క్యాలెండర్ను స్థానిక వైసీపీ నాయకులు, ఇందుకూరుపేట cooperative bank chairman Gunapati Suresh Reddy ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని 6వ సంవత్సరంలో అడుగుపెడుతున్న చాముండి టీవీ యాజమాన్యంకి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే గత 4 సంవత్సరాలుగా నూతన క్యాలెండర్ను ఆవిష్కరించి 5వ సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించడంపై చాముండి టీవీ ఫౌండర్ జోరోపల్లి ఫణీంద్రారెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు గురజాల జ్ఞానస్వరూప్, వేళ్ల భాను పాల్గొన్నారు.
ఈరోజు CHAMUNDI TV 5 సంవత్సరాలు కంప్లీట్, విజయవంతంగా 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 6వ సంవత్సరానికి అడుగెడుతున్న శుభ సందర్భంలో చాముండి టీవీకి ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఏ విధంగా అయితే చాముండి టీవీ ప్రతి ఒక్క విషయాన్ని లోతుగా విశ్లేషించి ముందుకు కొనసాగుతుందో, ఇక మీదట కూడా అదే విధంగా కొనసాగి ఈ ఛానల్లో మొదటి ప్లేస్ ఆక్రమించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.